హాయ్ అండి, అందరికీ నమస్తే. మేము గణేష్ నవరాత్రుల సందర్భంగా ఎనిమిదవ రోజు లక్ష పుష్పార్చన అనుకున్నామండి. లక్ష పుష్పార్చనకి పూలు అవసరం కదా, అందుకని పూలు కోసి తీసుకొని వెళ్దామని వచ్చాను. పుష్పార్చన సాయంత్రం అండి. మార్నింగ్ టైంలో పాలాభిషేకము, ఈవినింగ్ టైంలో పుష్పార్చన, మంగళహారతులు. పాలాభిషేకము చేస్తూ ఉంటే చాలా సంతోషం అనిపించిందండి. అందరం సామూహికంగా మా కాలనీ వాసులం అందరం అభిషేకం అయితే చేసుకున్నామండి. ఒకరి తర్వాత ఒకరం అభిషేకం చేస్తూ ఉంటే చాలా చూడముచ్చటగా అనిపించింది. నేనైతే చాలా ఆనందానికి లోనయ్యాను. చెప్పలేని అనుభూతి అయితే కన అనిపించిందండి నాకు. ఈ అవకాశాన్ని కల్పించిన ఆ దేవునికి నేను ఎంతో రుణపడి ఉంటాను. అభిషేకం చేసుకోవడం, అందరితో పాటు ఆనందాన్ని పంచుకోవడం చెప్పలేనండి. ఎంతో అనుభూతికి లోనయ్యాను. అందరు అభిషేకం చేస్తూ ఉంటే చాలా ముచ్చటగా అనిపించింది, కన్నుల పండగగా అనిపించింది.
నమః నమో నమః నమో గుప్తేభ్యః.
పుష్పార్చన అయితే అసలు ఇంకా బాగా అనిపించిందండి. ప్రతి ఒక్కరు ఆ ఫ్లవర్స్ వేస్తూ ఉంటే, ఆ దేవుడి పాదాల వద్ద తన ఒళ్ళో పడుతూ ఉంటే చూడ్డానికి ఆనందమే వేరండి. నేను ఎప్పుడూ లక్ష పుష్పార్చనలో పాల్గొనలేదు, ఇదే మొదటిసారి అండి. ఆ పూలు చల్లుతూ ఉంటే నాకు కళ్ళల్లో నీళ్ళు వచ్చినట్టు అనిపించింది ఆనందంతో. ఆనంద బాష్పాలు అంటారు కదా, అలా అనిపించింది. చాలా సంతోషపడ్డాను. పుష్పార్చన అయిపోయిన తర్వాత అందరం మంగళహారతులు అయితే ఇచ్చాము స్వామివారికి. ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీతోని హారతులు అయితే రెడీ చేసి తీసుకురావడం జరిగింది. చాలా క్రియేటివిటీగా ఒక్కొక్కరు వాళ్ళ క్రియేటివిటీని చూపించారండి మంగళహారతులు రెడీ చేయడంలో. నేనైతే వెజిటేబుల్ వినాయకుడిని రెడీ చేశాను. వెజిటేబుల్ వినాయకుడిని రెడీ చేసి మంగళహారతిలో అలంకరించుకొని వచ్చాను. ఇదేనండి నేను రెడీ చేసిన వెజిటేబుల్ వినాయకుడు. చూడండి అందరి హారతులు ఎంత చక్కగా ఉన్నాయో. ఒక్కొక్కరి ఒక్కొక్క ఒక్కొక్క స్పెషాలిటీ ఉందండి ఒక్కొక్కరి మంగళహారతిలో. చాలా బాగా జరిగిందండి మా పూజ అయితే. ఎనిమిదవ రోజు చాలా సంతోషపడ్డాం అందరం. పూజ అయిపోయిన తర్వాత అందరి హారతులు, లక్ష పుష్పార్చన పూజ కంప్లీట్ అయిన తర్వాత అందరం అందరి మంగళహారతులు చూసుకున్నామండి. ఎవరు ఎలా చేశారు, ఏ విధంగా ఉన్నాయని ఒక్కొక్కరం చూసుకొని చాలా మురిసిపోయాము. అందరి క్రియేటివిటీ చాలా బాగుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఇట్లు మీ RajaTeja. Thank you.